3 సంవత్సరాలుగా బీసీ రిజర్వేషన్లను చర్చకు తీసుకువచ్చిందే తెలంగాణ జాగృతి అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత అన్నారు. ఇంత పోరాటం చేసిన తర్వాత బీజేపీ, Congress ప్రజలను మభ్యపెడుతున్నారని ఆమె ఆరోపించారు. బీసీ రిజర్వేషన్లపై రెండు పార్టీలు స్పష్టత ఇవ్వాలనే 72 గంటల దీక్ష చేపడుతున్నామని కవిత అన్నారు. తనకు బీసీ ఉద్యమం చేసే హక్కు ఉందా లేదా అనేది బీసీ బిడ్డలు, ప్రజలు నిర్ణయించాలని అన్నారు. తమ దీక్షతో రెండు పార్టీ నుంచి విధానపరమైన నిర్ణయం వస్తుందని ఆశిస్తున్నామంటున్న ఎమ్మెల్సీ కవితతో మా ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
రిజర్వేషన్ల సాధనకై తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత 72 గంటల దీక్షకు కూర్చోబోతున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఎమ్మెల్సీ కవిత మనతో ఉన్నారు. మేడం చెప్పండి, బీసీ రిజర్వేషన్ల కోసం మీరు రేపు ఇందిరా పార్క్ వద్ద దీక్ష కూర్చోబోతున్నారు. అసలు దీక్ష ఉద్దేశం ఏంటి?
ప్రధానంగా ఒకటండి, మీరు చూస్తున్నారు గత 2-3 సంవత్సరాలుగా బీసీల అంశాన్ని ముందుకు తీసుకొచ్చి చర్చలో పెట్టి బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు రావాలని కొట్లాడడంలో తెలంగాణ జాగృతి ముందున్నది. ఇప్పుడు ఇన్ని ఇన్ని నెలల తర్వాత, ఇంత పోరాటం తర్వాత రెండు జాతీయ పార్టీలు, Congress పార్టీ అయితేనేమి, భారతీయ జనతా పార్టీ అయితేనేమి, ప్రజలను మభ్యపెడుతూ అబద్ధాలు చెప్తున్నటువంటి సంగతి కూడా మనం గ్రహిస్తున్నాం. Congress పార్టీ ఏమో ఇప్పటిదాకా 42%లో కనీసం ముస్లింలు ఉన్నారా లేరా అనేటటువంటి అంశాన్ని క్లారిటీగా చెప్పడం లేదు. At the same time Bharatiya Janata Party ముస్లింలు ఉన్నారని ఊహించుకొని మేము ఈ బిల్లును పాస్ చేయమని చెప్పి వారు చెప్తా ఉన్నారు. సో ఈ కన్ఫ్యూజన్ ఏంటి? ఖచ్చితంగా ఓబీసీలకైనా ముస్లింలకైనా అల్టిమేట్గా మన రాష్ట్రంలో ఉండేటటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలకు రెండు పార్టీలు కూడా స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రెండు పార్టీల మీద కూడా ఒత్తిడి పెంచడం కోసం తెలంగాణ జాగృతి నుండి 72 గంటల దీక్ష చేయాలని చెప్పి మేము తలపెట్టడం జరిగింది. అది రేపు ఉదయం 10 గంటల నుంచి 7వ తారీఖు ఉదయం 10 గంటల వరకు కూడా ఉంటుంది.
అంటే బీసీ రిజర్వేషన్లకు అసలు కవితకు సంబంధమే లేదు అంటూ కూడా తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా Congress పార్టీ నేతలు పదే పదే విమర్శలు చేస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
ఇది మనము దేశవ్యాప్తంగా అనేక మంది హక్కుల కోసం పోరాటం చేసినటువంటి చరిత్ర మన భారతదేశానికి ఉన్నది. ఒక సామాజిక ఉద్యమం, అది బీసీల ఉద్యమం కావచ్చు, మహిళల ఉద్యమం కావచ్చు, పిల్లల హక్కుల కోసం చేసేది కావచ్చు, గిరిజన ఆదివాసుల హక్కుల కోసం చేసేది కావచ్చు, అగ్రవర్ణాల్లో ఉండేటటువంటి పేదవారి కోసం చేసేటటువంటి ఉద్యమాలు కావచ్చు, ఏవైనా సామాజిక స్పృహ ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా చేపట్టవచ్చు అనేటటువంటిది మన చరిత్ర నిరూపించింది. ఆనాడు మనకు స్వతంత్రం రానప్పుడు మహాత్మా గాంధీ ముందుకొచ్చారు. బీసీలకు హక్కుభుక్తంగా హక్కులు ఇవ్వాలన్నప్పుడు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ముందుకొచ్చారు. అట్లా మన ఇవాళ మీరు మొత్తం నక్సలైట్ ఉద్యమం తీసుకుంటే టాప్ లీడర్షిప్ అంతా కూడా మొత్తం కూడా అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. 90% వాళ్ళే ఉన్నటువంటి సందర్భం. అంటే సామాజిక స్పృహ ఉండి ఆ స్పృహను ప్రజలందరికీ కూడా నేర్పించాలి, ఖచ్చితంగా ప్రజలందరినీ చైతన్యం చేయాలనేటటువంటి చిత్తశుద్ధితోని మంచి సంకల్పంతో ముందుకు పోయే వాళ్లకు కులాలు మతాలు ప్రజలు కూడా చూడరు. అది సమయం నిరూపిస్తుంది. కవితకు బీసీలతో సంబంధం ఉందా లేదా, కవితకు బీసీ ఉద్యమం చేసే హక్కు ఉందా లేదా అనేటటువంటిది బీసీ బిడ్డలు ప్రజలు నిర్ణయించాలి. ఒకరిద్దరు నాయకులు మాట్లాడి నన్ను విమర్శిస్తే ఏదో వాళ్ళు లైమ్లైట్లో ఉండాలని ఆలోచన చేసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అదే బీసీ బిడ్డలు బుద్ధి చెప్తారని నేను భావిస్తాను.
అంటే ఒకవైపు అసెంబ్లీలో తీర్మానం చేశారు, 2 బిల్లులు అటు కేంద్రానికి రాష్ట్రపతికి పంపారు. అదేవిధంగా ఇక్కడ ఆర్డినెన్స్ను గవర్నర్ వద్ద పెట్టి గవర్నర్ పంపించారు. ఈ రెండు ఏదీ కాలేదు. ఈ విషయంలో అసలు Congress పార్టీ దోష అనుకుంటున్నారా, మీరు బీజేపీ దోష అనుకుంటున్నారా?
ఇవాళ ఇద్దరు కూడా ప్రజల్ని మభ్యపెడుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలండి. ఎప్పుడైతే 42% బిల్లు అసెంబ్లీలో పాస్ చేసి పంపారో అది ఉట్టుట్టుగానే Congress పార్టీ ఏమి ఇవ్వలేదు. ప్రతిపక్షాలన్నీ ఉద్యమం చేసినాయి, మాలాంటి సంస్థలన్నీ ఉద్యమం చేసినాయి, బీసీ నాయకులందరూ ఉద్యమాలు చేస్తేనే బిల్లు పెట్టే స్థాయికి వచ్చినారు. పెట్టినటువంటి బిల్లులో మేము ఆనాడే అసెంబ్లీలో కూడా అడిగినాం, ఈ 42% ఎన్ బ్లాక్ అని చెప్తున్నారు మీరు, ఇందులో సబ్ క్లాసిఫికేషన్ ఏంటి, ఇందులో ముస్లిమ్స్ ఉన్నారా లేదా, మీ లెక్కల ప్రకారం మీరే 46% ఉన్నారు బీసీలు అని చెప్తున్నారు, ముస్లింలు లేకుండా మరి 42% ఎందుకు పెడుతున్నారు అన్న ప్రశ్నకి ఇంతవరకు Congress పార్టీ సమాధానం చెప్తలేదు. కేవలం మూకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి మేము రాహుల్ గాంధీ చెప్పిండు కాబట్టి చేస్తున్నాము, నేనే బీసీని పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నా అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక పక్కన, రేవంత్ రెడ్డి గారు ఒక పక్కన ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్ the same time మేము ఒత్తిడి చేసిన తర్వాత ఆర్డినెన్స్ పెట్టడం జరిగింది. ఆర్డినెన్స్ పెడితే భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఏమంటుంది, రాష్ట్రాల హక్కులు అంటుంది. మరి రాష్ట్రాల హక్కు అయితే గవర్నర్ సంతకం పెట్టచ్చు కదా. ఆర్డినెన్స్ అనేటటువంటి సపరేటు, బిల్లు సపరేట్. మాలాంటి వాళ్ళ ఒత్తిడి వల్ల ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. మరి ఆర్డినెన్స్ ఎందుకు సపోర్ట్ చేస్తలేదు బీజేపీ? సో రెండు పార్టీలు కూడా అల్టిమేట్గా బీసీలకు రావాల్సినటువంటి హక్కుల్ని బ్లాక్ చేస్తున్నారు, అడ్డుకుంటున్నారు. కాబట్టి ఈ దీక్ష చేస్తూ ఉన్నాం. ఈ దీక్షతోని ఖచ్చితంగా ఏదో ఒక పార్టీ నుంచి ఒక స్పష్టమైనటువంటి విధానపరమైనటువంటి ప్రకటన వస్తుందనే ఆశతో చేస్తున్నాం.
అంటే BRS పార్టీ ఆర్డినెన్స్ను వ్యతిరేకిస్తూ ఉంది, ఆర్డినెన్స్తో ఏం కాదు అంటుంది. మీరేమో ఆర్డినెన్స్ను రావాలంటున్నారు, ఆర్డినెన్స్ కరెక్టే అంటున్నారు. దీన్ని ఎలా చూస్తారు?
అంటే ఆర్డినెన్స్ అనేటటువంటిది వన్ ఆఫ్ the tools. వాస్తవానికి ఆర్డినెన్స్ లేకుండా జీవోతోను కూడా డైరెక్ట్గా రిజర్వేషన్ ఇచ్చేటటువంటి హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కానీ జీవో ఇస్తే కోర్టులో ఎవరొకరు ఛాలెంజ్ చేసే ఆస్కారం ఉంది. ఆర్డినెన్స్కి ఒక 6 నెలల పాటు కోర్టులో ఎవరు ఛాలెంజ్ చేయకుండా ఉండేటటువంటి ఒక ఆస్కారం ఉంది. కాబట్టి అంటే it's a constitutional mandate, ఆర్డినెన్స్ని కోర్టులో ఛాలెంజ్ చేయడం కుదరదు. ఆ 6 నెలల లోపల లోకల్ బాడీ ఎన్నికలు అయిపోతాయి. ఒక 5 సంవత్సరాల పాటు ఓబీసీ బిడ్డల హక్కుల పరిరక్షణ జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ బిల్లు పాస్ చేయడం మీద ఒత్తిడి తేవచ్చు అన్నది మా ప్రణాళిక. అంటే ఏ ఉద్యమం చేసినా కూడా ఒకటి ఇమీడియట్ షార్ట్ టర్మ్ గోల్ ఉండాలి, లాంగ్ టర్మ్ గోల్ ఉండాలి. ఈ షార్ట్ టర్మ్ గోల్ అనేది ఆర్డినెన్స్, లాంగ్ టర్మ్ గోల్ అనేది బిల్లు పాస్ అవ్వడం, షెడ్యూల్ 9లో పెట్టించడం, దానికోసం కూడా ప్రయత్నం చేస్తాం.
అంటే నిన్న బీజేపీ ఇందిరా పార్క్ వద్ద దీక్ష చేసింది. అసలు దీక్షతో చిత్తశుద్ధి అసలు వాళ్ళకు ఉందంటారా దీక్షతో?
ఇప్పుడు ఇది ఎట్లుందంటే దొంగనే దొంగ దొంగ అని మొత్తుకున్నట్టుంది. అసలు సంతకం పెట్టాల్సిందే బీజేపీ గవర్నర్, అసలు పాస్ చేయాల్సిందే ప్రెసిడెంట్ గారు. వారు ఎట్లా చేస్తారు? కేంద్ర క్యాబినెట్ చెప్తేనే పాస్ చేస్తారు. సో ఈ ఇద్దరు కూడా చేయకుండా, ఇద్దరు కూడా వారి దగ్గర బిల్లును తొక్కుపెట్టి మళ్ళీ ఏదో బీసీలకు అన్యాయం జరుగుతుందని మొత్తుకోవడం అంటే నిజంగా బీసీ బిడ్డలందరూ కూడా అర్థం చేసుకోవాలి ఈ పాలిటిక్స్ అన్నీ కూడా. ఒక మాట ఇంకా గట్టిగా ఏమన్నా బీజేపీని అడిగితే మా ప్రధానమంత్రి బీసీ అంటారు. బీసీ ప్రధానమంత్రి ఉండి మరి బీసీలకు చేసింది ఏంటి అంటే మాత్రం సమాధానం శూన్యంగా కనపడతా ఉన్నది. బీసీ ప్రధానమంత్రి ఉండి ఈడబ్ల్యూఎస్ బిల్లు తీసుకొచ్చినారు. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చినటువంటి ప్రధానమంత్రి గారిని అందరం కూడా స్వాగతించినాం ఆనాడు, అగ్రవర్ణాల్లో పేదలందరం కూడా స్వాగతించినాం. కానీ మరి బీసీల కోసం వచ్చేటప్పటికి ఎందుకు బ్లాక్ చేస్తున్నారు? నిజంగా మీకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే ప్రధానమంత్రి గారు ఇనిషియేటివ్ తీసుకోవాలి, రాష్ట్రపతి గారి దగ్గర ఉన్న బిల్లును పాస్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
మీ దీక్షకు ఎవరెవరు కలిసి వస్తున్నారు? ఏ ప్రజా సంఘాలు మద్దతు ఇస్తున్నాయి? పార్టీలను ఎవరెవరిని సంప్రదించారు మీరు?
అనేక మందికి ఇన్విటేషన్స్ ఇచ్చినామండి. ఎవరెవరు వస్తారో దీక్ష జరిగేటటువంటి సమయంలో చూద్దాము. కలిసి వచ్చేవారిని కలుపుకొని వెళ్తాము. అందరికన్నా ముఖ్యం, నాయకులు సంఘాల కన్నా ముఖ్యం బీసీ బిడ్డలు, బీసీ ప్రజా సంఘాలు, అట్లానే బీసీ కుల సంఘాలు. వారందరూ కూడా అనేక జిల్లాల నుంచి ఎప్పుడైతే దీక్ష అనౌన్స్ చేశామో పెద్ద ఎత్తున తరలిస్తామని చెప్పి మాకు చెప్తా ఉన్నారు. ప్రజల యొక్క ఆమోదంతోనే, ప్రజల యొక్క మద్దతుతోనే ఈ విజయం సాధిస్తామని చెప్పి నేను భావిస్తున్నాను. ప్రజల మద్దతు నాకుందని నేను భావిస్తున్నాను.
72 గంటల దీక్షకు పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదని తెలుస్తూ ఉంది. ఒకళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు, ఎలా చేస్తారు? ఎలా ముందుకెళ్తారు?
కోర్టుకు వెళ్ళామండి ఆల్రెడీ. కోర్టు రేపు మధ్యాహ్నం లంచ్ మోషన్లో వింటామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది శాంతియుత మార్గంలో చేస్తున్నాం. Plus at the same time Telangana Jagruthi నుండి ఎప్పుడు ప్రభుత్వం అవకాశం ఇచ్చినా మేము దాన్ని హింస వైపు తీసుకెళ్ళలేదు, ఆందోళన వైపు తీసుకెళ్ళలేదు. సత్యాగ్రహం అంటే సత్యాగ్రహం లాగా చేసినాం. చెప్పిన టైంకే ప్రెమైసెస్ కూడా ఖాళీ చేసినాం. ఆ మాత్రము సోయి మాకు కూడా ఉంది. ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయడం అనేటటువంటి దాంట్లో గాంధేయ మార్గమే బెస్ట్ అని మేము నమ్ముతాం. సో ప్రభుత్వాన్ని నేను మళ్ళీ కూడా డిమాండ్ చేస్తున్నా, 72 గంటల పాటు శాంతియుతంగా మా బాధ మేము చెప్పుకుంటాం, మీరు వినండి, తర్వాత నిర్ణయం తీసుకోండి. కానీ పర్మిషన్ ఇవ్వకపోవడం అనేది మా బేసిక్ ప్రజాస్వామ్య హక్కును మీరు కాలరాయడం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మేము కోర్టులకు కూడా వెళ్తాం.
కోర్టు నుంచి అనుకూలంగా వస్తుంది అనుకుంటారా? రాకపోతే ఎలా, ఏముంటుంది కార్యాచరణ?
I hope so అనుకూలంగా వస్తుందని అనుకుంటున్నాను. అది రేపు మధ్యాహ్నం డిసైడ్ చేద్దాం కార్యాచరణ. Thank you.
Court నుంచి పర్మిషన్ వస్తుంది, పోలీసులు ఇచ్చిన అయిపోయినా దీక్ష చేస్తామని చెప్పి కూడా ఎమ్మెల్సీ కవిత చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ భవన్ శంకర్తో చంద్రశేఖర్, Prime9 News, Hyderabad.